2010 మోడలు. భాస్కర్ రెడ్డి అన్న మనకు చెప్పారు. కడపకి వెళ్ళాం, బాగా రిసీవ్ చేసుకున్నారు. మనం 9-10 బండ్లు చూపించి బండి నచ్చింది, బండి తీసుకున్నాం. మోడల్ 10 మోడలు. అవుట్లుక్ బాగుంది, ఇంజన్ కండిషన్ బాగుంది. సైడ్ ఇండికేటర్స్ ఏం రిపేర్లు లేవు, ఫుల్ వర్క్లో ఉంది బండి. ఒక టైరు 80% ఉంది, ముందు టైరు 50% ఉంది. సెల్ఫ్ బండి. బండి వచ్చేసి 10 మోడలు. బండి అవుట్లుక్ బాగుంది, ఇంజన్ కండిషన్ బాగుంది. ఇండికేటర్స్, సైడోమీటరు, బండి ఇంజను ఫుల్ మీటర్ పనిచేస్తుంది. రెండు టైర్లు బాగున్నాయి. వెనక టైరు 80% ఉంది, ముందర టైరు 50% ఉంది. ఇంజన్ ఫుల్ వర్క్లో ఉంది, మైనర్ రిపేర్లు ఏం లేవు.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు దాకా పెట్టిన మన సబ్స్క్రైబ్ అయితే మాట్లాడిన వీడియో అయితే అతను అక్కడి నుంచే తన మొబైల్ అంతా వీడియో తీసి పంపించాడు. తను నిన్న వచ్చి 26వ తేదీ అయితే మన కడపకు వచ్చేసి మన దగ్గరికి వచ్చాడు. ఇష్యూ చేసుకున్నాను బైక్ అయితే, ఈ డిస్కవర్ అయితే నచ్చింది అన్నాడు. నేను 9-10 బైకులు అయితే చూపించాను, కానీ అతనికి డిస్కవర్ అయితే నచ్చింది. నిన్న నైట్ అయితే ట్రైన్కి వెళ్ళాడు కర్నూలుకి, కర్నూలు దగ్గర గద్వాలకి. మార్నింగ్ కాల్ చేసి నాకు చెప్పాడు, అన్న హ్యాపీ అన్న, సంతోషంగా ఉంది, ఒక వీడియో తీసి పెడతానని చెప్పి పంపించాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మరి ఒక బైక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.